కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా ఎంఆర్ఓ కార్యాలయం వద్ద కామినేని రాజేశ్వరమ్మ మెమోరియల్ వాలీబాల్ పోటీలను మాజీ ఎమ్మెల్సీ కమ్మిలి విఠల్ ప్రారంభించారు. 3వ తారీఖు వరకు ఈ వాలీబాల్ పోటీలు జరుగుతాయని అన్నారు. ఈ పోటీల్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతి 20,000, రెండవ బహుమతి 15,000, మూడవ బహుమతి 10,000, నాలుగో బహుమతి 8,000 రూపాయలను విజేతలకు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ పోటీలో కైకలూరు వైస్ ఎంపీపీ మాంగనేని రామకృష్ణ ఆర్థిక సహకారంతో విజేతలకు బహుమతులు అందజేయడం జరుగుతుందని అన్నారు.
20,000 రూపాయలు. రెండవ బహుమతి వేల్పూర్ చంద్రయ్య గారు, టీడీపీ నాయకులు, ఆడపాక యూనిట్. మూడవ బహుమతిగా రెండు ప్లేస్ కూడా లైన్ అప్ అవ్వాలి. ప్లేస్ లైన్ అప్ అవ్వండి. అంపైర్ లైన్ అప్ టీమ్ ప్లేస్ ని మన ఎమ్మెల్యే గారు డాక్టర్ కామినేని శ్రీనివాసరావు గారి పుట్టినరోజు సందర్భంగా మల్లేని రామకృష్ణ గారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వాలీబాల్ టోర్నమెంట్ కి ఇచ్చేసిన పెద్దలకు, క్రీడాకారులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
ఈ క్రీడలు 3 రోజుల పాటు జరుగుతాయంటే అనంతరం కూడా బహుమతి ప్రదానోత్సవం మాజీ మంత్రివర్యులు సన్మాన గ్రహీత కామినేని శ్రీనివాసరావు చేతుల మీదుగా ఈ క్రీడలకి బహుమతి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బీజేపీ సీనియర్ నాయకులు కీర్తి రామప్రసాద్ గారిని కూడా కోర్టులోకి వచ్చి టీములు కూడా పరిచయం యోగులని, అలాగే క్రీడాకారులు, ఇది ఇందాక సార్ చెప్పినట్టు ఏ ఒక్కరి చేతి మీద ఏదో నా దగ్గర ఏదో ఉన్నాయని ఖర్చు పెడితే మాత్రం సక్సెస్ అవుతుందని మాత్రం అది అతిశయోక్తి. ప్రతి ఒక్కరు కూడా కలిసి నేను కూడా ప్రతి వాళ్ళకి తెలియజేసేది ఏంటంటే ఈ కోర్టుని మన నుంచి చేయి దాటిపోకూడదు, ఏదో కార్యక్రమాన్ని యాక్టివిటీస్ ముందు తీసుకెళ్తూ ఉంటే మన దృష్టిలో ఉంటాం. అదేవిధంగా మీ అందరూ కూడా మాకు సహకరించి ముందుకు తీసుకెళ్లాలని. ఇంకో విషయం ఏంటంటే ఈ కార్యక్రమానికి శ్రీనుబాబు గారిని కనుక నేను చూస్ చేసుకున్న కారణం ఏంటంటే అటు గతంలో మా ప్లేయర్స్ని చాలా మందిని కూడా ప్రమోట్ చేసి ఇదే క్రీడల తరఫున అమర్ కానీ పేటసన్ కానీ ఎంతో మంది నాయకులు ఇక్కడ నుంచి క్రీడాకారులు వెళ్ళి ఉద్యోగాలు సంపాదించారు. దానికి ఆయన పూర్తిగా మద్దతు ఇచ్చారు కాబట్టి ఆయనకి ఈ క్రీడలతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయన నేను ఎన్నుకోవడం జరిగింది. అది కాకుండా
తప్పకుండా ఆవిడ పేరుతోటి ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే నా లెక్కైతే డాక్టర్ మన గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, assurance committee chairman doctor Kamineni Srinivas గారి కన్నా వాళ్ళ మదరే రియల్ పొలిటీషియన్, గుర్తుపెట్టు. She was real politician. ఎందుకంటే ఒక మొన్న ఎంపీపీ గారి ఆఫీస్లో ఆయన సమక్షంలోనే కేఈడి ఇంజనీర్లు వాళ్ళు వస్తే వాళ్ళు ఎదురుగా చెప్పారు, ఆవిడ నీరు కోసం ఎంత పోరాటం చేసిందో. అప్పుడు నేను జోయల్గా కూడా మాట్లాడా. అప్పుడు మా ఎమ్మెల్యే గారు మెడిసిన్ చదువుకుంటున్నాడు కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజీలో. ఆవిడ రాజకీయ ప్రత్యర్థి ఆ ఊర్లో ఆవిడకి ఎవరో చవల కృష్ణమూర్తి గారు కామ్రేడ్, ఆయనతో కలిసి, ఎందుకంటే గ్రామ అభివృద్ధి కోసం ఒక బీసీ నాయకుడు, ఒక కామ్రేడ్, ఆయనతో కలిసి ఒక 200 మంది మహిళలు పురుషులతో కలిసి వరాపట్నం నుంచి కైకలూరు వరకు పాదయాత్ర చేసుకుంటూ వచ్చింది ఆవిడ. ఇదే గుర్తుపెట్టుకో. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి కారు బయట గేట్ ఎక్కాలి, కారు ఎక్కాలి మనం. అంటే ఆవిడ ఇన్స్పిరేషన్గా మీకు చెప్తున్నాను, ఎందుకంటే మీరు చిన్నవాడు కాబట్టి ఆ ఇన్స్పిరేషన్తో మీరు పనిచేయాలి. ఒకప్పుడు రాణి అలాగే పనిచేసేది. గోపవరం నుంచి రామవరం వరకు నడుచుకుంటే వెళ్ళేది అమ్మాయి. ఎందుకు వెళ్ళేది? సభ్యత్వం చేర్పిస్తారు. ఆమెకే వేరే మహిళా మండలం లేకపోతే ఇలాగ నాలాగ రిబ్బన్లు కట్టేయడం కాదు, నడుచుకుంటూ వెళ్ళి సభ్యత్వం చేర్చేది. ఆవిడ వచ్చిన కారణం ఏంటంటే నిరసన తెలియజేయదు, ఎందుకంటే అయిపోయింది. నాగార్జున సాగర్ లేనప్పుడు తుంగభద్ర నుంచి నీళ్లు తీసుకొచ్చి కైకలూరు నియోజకవర్గంలో దాళవా ఇస్తుండేవారు. మా నాన్నగారు కొంచెం ఒక సంవత్సరం లెఫ్ట్ సైడు, ఒక సంవత్సరం రైట్ సైడ్ అట్లా ఇచ్చుకుంటూ వచ్చేవారు. చిన్న వైలేషన్ జరిగింది అక్కడ, ఒక తప్పు జరిగింది. ఆవిడ మళ్ళా వచ్చే సంవత్సరం రిపీట్ అవ్వకుండా వచ్చాను అప్పారావు గారు అంది. చూసారా? అంటే ఆయన
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.